మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి రెండు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మీయందు కనికరము కలిగినందున నేను మరలా కొరింథునకు రాలేదు. నా ప్రాణముతోడు ఇందుకు దేవునిని సాక్షిగా పెట్టుచున్నాను. మీ విశ్వాసము మీద మేము ప్రభువులమని ఇలాగు చెప్పుటలేదు గాని మీ ఆనందమునకు సహకారులమై ఉన్నాం. విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు. వ్యాఖ్యానాంశం విశ్వాసము చేతనే. వ్యాఖ్యానాంశం విశ్వాసము చేతనే. వ్యాఖ్యానం: కొరింథీయులలో కనబడుచున్న ఘోరమైన పాపము అక్రమమును చూచి అపోస్తలుడైన పౌలు వారి మీద తీవ్రమైన చర్య తీసుకోవలసి వస్తుందేమోనని వారి యొద్దకు వెళ్ళలేదు. అతడు ఇదివరకే వారికి రాసిన పత్రిక ప్రభావం వారిలో ఎంతవరకు కలిగిందో తెలుసుకునే వరకు వారి యొద్దకు వెళ్లకుండా వేచి ఉన్నాడు. వారిలో మార్పు కలగాలని పౌలు ఎంతగానో ఆశించాడు. వారి విశ్వాసం మీద అధికారం కలిగి ఉండాలన్నది పౌలు ఉద్దేశం కాదుగాని వారి విశ్వాస విషయంలో వారికి సహకారిగాను జత పనివాడుగాను ఉండి వారి యొక్క ప్రస్తుత స్థితి నుంచి వారిని విడిపించి వారికి ఆనందాన్ని కలుగజేయాలన్నదే అతని ఉద్దేశం. ఈ అధ్యాయం యొక్క ముగింపును మనం గమనించినట్లయితే విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు అను మాటలతో ఈ అధ్యాయం ముగింపుకు వస్తూ ఉన్నది. ఈ వాస్తవాన్ని మన హృదయాలకు అత్తుకోవలసిన అవసరమున్నది. అతడు ఏ కారణం చేతైనా వారి విశ్వాసం మీద అధికారం చలాయించి ఉంటే దాని వలన వారిలోని విశ్వాసం అంతమై ఉండేది. ఒకవేళ అతడు వారికి ఇది చెయ్యండి అది చెయ్యండి అని చెప్పాల్సి వస్తే మంచి విషయాలే చేయమని చెప్పి ఉండేవాడే. వారు నిస్సందేహంగా అవన్నీ చేసి ఉండేవారే. అలాగైతే వారు అవన్నీ యాంత్రికంగానే చేసి ఉండేవారు. దాని వలన వారి విశ్వాసాన్ని సాధకం చేసి ఉండేవారు కాదు. వారి క్రియల్లో విశ్వాసం కనపడేది కాదు. కేవలం వారు యాంత్రికంగా బాహ్యపరమైన చర్యలు మాత్రమే చేసి ఉండేవారు. ఆ విధంగా చేయటం వలన వారు ఏదో ఒక రోజు పడిపోయేవారు. పడిపోవటానికి ఇతరులే కారకులని వారిని నిందించి ఉండేవారు. నేటి దినాల్లో కూడా ఇతరుల విశ్వాసం మీద ఆధారపడి జీవించే క్రైస్తవులు కోకొల్లలుగా కనబడుచున్నారు. వారెప్పుడూ తమకు ఎవరో ఏదో ఒకటి చెబుతూ ఉండాలని కోరుకుంటారు. వారి పక్షంగా ఎవరో ఏదో ప్రయత్నం చేయాలని, వారి సమస్యలను ఇతరులు పరిష్కరించాలని చూస్తూ ఉంటారు.
ఇటువంటి వారు చాలా మంచివారుగాను విధేయులుగాను కనబడతారు. ఎల్లప్పుడూ వారికి ఎవరు ఏమి చెబితే అది చేస్తూ ఉంటారు. అయితే అన్ని వేళలా ఇలా జరగదు. కొన్నిసార్లు ఇటువంటి విధానాల వలన ఎంతో నష్టం వాటిల్లుతుంది. కేవలం విశ్వాసం చేతనే మనం నిలబడతాం గాని వేరొకరి విశ్వాసం ద్వారా మాత్రం కాదు. ఇతరుల విశ్వాసం మీద మనం ఆధారపడితే మనం పడిపోయే ప్రమాదం లేకపోలేదు. ఇలా చేయటం ఇతరులకు కూడా క్షేమం కాదు. ఈ విధంగా చేసిన వారు తమ సహోదరుల విశ్వాసం మీద ప్రభువులుగా ఉండి కొద్దిపాటి పోపులుగా వ్యవహరిస్తారు. కాబట్టి ఇట్టి విధానం వారికి కూడా ప్రమాదకరమే. సహోదరుడు యఫ్.బి.హోల్. శుభములతో వందనాలు.